ఎన్టీఆర్ విద్యోన్నతి పథకం కింద బీసీ స్టడీ సర్కిల్ ద్వారా ఉచిత సివిల్స్ కోచింగ్ కు మంది అభ్యర్థులు ఎంపికైనట్లు రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తెలిపారు శిక్షణకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను బుధవారం అమరావతి సచివాలయంలో మంత్రి విడుదల చేశారు ఈ సందర్భంగా మేము మాట్లాడుతూ అన్ని రంగాల్లోనూ మరి అన్ని విధాలుగా బాగుండాలనే ఉద్దేశంతో మాణశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎంత ఖర్చైనా పర్వాలేదు మీరు వాళ్ళకు నాణ్యతమైన కోచింగ్ ఇచ్చి వాళ్ళని సహకరించవలసిందిగా ముఖ్యమంత్రి గారు ఆదేశించారన్న విషయం కూడా తెలుస్తూ అదేవిధంగా మరి గత ఐదు సంవత్సరాలుగా మనం చూసాం బీసీ రష్యన్ షో పాఠశాలలు కావచ్చు బీసీ హాస్టల్స్ కావచ్చు మరి సివిల్ సర్వీస్ కోచింగ్ కావచ్చు డిఎస్సి కావచ్చు ఏ విధంగా గాలికి వదిలేసారో చూసాం మరి మేము అధికారం లేక రాగానే ఒక పక్క డిఎస్సి కోచింగ్ ఇచ్చాం దాంతోపాటు సివిల్ సర్వీస్ కోచింగ్ ఇచ్చాం సెకండ్ బ్యాచ్ సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా ఇప్పుడు మొదలు పెడుతున్నాం మరి అదేవిధంగా బీసీ హాస్టల్స్ కూడా మరి రెనోవేషన్స్ చేస్తున్నాం గురుకుల పాఠశాలలు కూడా రెనోవేషన్స్ చేస్తున్నాం మరి అదేవిధంగా మరి ఆర్ఓ ప్లాంట్లు కావచ్చు సీసీ కెమెరాలు కావచ్చు మరి ఆల్రెడీ ఇన్వర్టర్స్ కూడా అన్ని చోట్ల ఫిట్ చేసేసాం అంతే విధంగా మరి అదేవిధంగా మరి సుమారుగా నూట నూట నలభై ఒక్క కోట్ల రూపాయలతో హాల్ హాస్టల్స్ గురుకుల పాఠశాలలు రెనోవేషన్స్ కూడా చేస్తున్నామన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి ఎనిమిది వందల నలభై మూడు టాయిలెట్స్ కూడా ఎక్కడైతే తక్కువ ఉన్నాయో ఎక్కడైతే అవసరం ఉన్నాయో ఎనిమిది వందల నలభై మూడు టాయిలెట్స్ కూడా మరి కన్స్ట్రక్షన్ జరుగుతుందన్న విషయం కూడా తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి పిల్లలందరికీ నాణ్యతమైన విద్యతో పాటు నాణ్యతమైన భోజనం కూడా అందజేయాలని మరి ఈరోజు అన్ని గురుకుల పాఠశాల అన్ని వెల్ఫేర్ హాస్టల్స్లోనూ మిడ్ డే మీల్స్లో కావచ్చు సన్న బియ్యం కూడా అందజేస్తున్నాం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ మరి అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం మరి బీసీ వెల్ఫేర్ ద్వారా మరి పిల్లలందరికీ తెలియజేసేది ఒకటే ఆల్ ది బెస్ట్ మీరు అందరూ సక్సెస్ కావాలి మీకు ఇంకా కావాల్సినంత లైబ్రరీ మెటీరియల్ కూడా మేము అక్కడ పెట్టాం ఇంకా కావాల్సినవి కూడా అందుబాటు చేయడానికి మేము మా డిపార్ట్మెంట్ అందరం సిద్ధంగా ఉన్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నా థ్రూఅవుట్ ఇండియా ఉందండి త్రూ ఇండియా ఉంది విజయవాడలో కూడా వాళ్ళ ఆఫీస్ ఉంది మరి హైదరాబాద్లో ఉంది కర్ణాటకలో ఉంది త్రూఅవుట్ ఇండియా వైజ్ ఉంది ఏమండి ఫార్టీ ఫైవ్ థౌజండ్ అండి ఎస్సీ ట్వంటీ పర్సెంట్ ఎస్టీ ఫోర్టీన్ పర్సెంట్ అందులో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ హైయెస్ట్ వచ్చిన మార్క్స్ హైయెస్ట్లు వచ్చిన ఉన్నారు హైయెస్ట్ ఉమెన్ ఎవరికి వచ్చిందో చూడండి కూడా కూడా సెకండ్ సెకండ్ టైం టైం ఆప్షన్ ఆప్షన్ ఇచ్చాం ఇచ్చాం ఎందుకంటే అందుకే సెకండ్ టైం కూడా ఆప్షన్ పెట్టి వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ ఇచ్చాం వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఇచ్చాం బోర్డింగ్ సపరేట్ అండి

గ్రూప్ టూకి వచ్చి ప్రిలిమ్స్కి వచ్చి ట్వంటీ వన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు మెయిన్స్కి వచ్చి పన్నెండు మంది సెలెక్ట్ అయ్యారు లాస్ట్ టైము మళ్ళీ వచ్చి ఎఫ్ఆర్ఓ ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ దానికి ఇద్దరు మెయిన్స్ ప్రిలిమ్స్కి ఇద్దరు మెయిన్స్కి ఒకరు అదేవిధంగా కానిస్టేబుల్ దానికి అయ్యారు ఐదైదు రైల్వే ఎక్విప్మెంట్ కూడా పది మంది సెలెక్ట్ అయ్యారు లాస్ట్ టైం మనం ఇచ్చిన కోచింగ్లో అది మన బయోమెట్రిక్ అటెండెన్స్ ఉంది దానికి సపరేట్గా ఒక ఆఫీసర్ని పెట్టాం అక్కడే పెట్టాం అక్కడే పెట్టాం ఇప్పుడు నెక్స్ట్ టైం కూడా ఈ వీళ్ళకి ఇంటెన్సివ్ కోచింగ్ ఇచ్చి వాళ్ళకి ఏదైనా డౌట్స్ ఉంటే దాన్ని క్లారిఫై చేసి వాళ్ళని స్ట్రెంథన్ ఛానల్ ఉద్దేశంతో వాళ్ళకి త్రీ టైమ్స్ ఛాన్సెస్ ఇస్తున్నారు మేడం ఇప్పుడు కోచింగ్ ఇట్ సెల్ఫ్ అవుట్ సోర్స్ చేయడం జరిగింది వన్ ఆఫ్ ద రెప్యుటెడ్ ఇన్స్టిట్యూషన్ కి మనం ఇంట్రెస్ట్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు బోత్ ప్రిలిమ్స్ మెయిన్స్ ఆప్షన్ సబ్జెక్ట్స్ కూడా వాళ్ళ క్లాసెస్ తీసుకుంటారు ఎన్టీఆర్ విద్యోన్నత స్కీమ్ కదా లాస్ట్ ఇయర్ ఇప్పుడు కూడా అదే పెట్టన్